శుక్రవారం రాత్రి ములుగు మండలం జంగలపల్లి ramappa జంక్షన్ వద్ద 69 లక్షల నిధులతో అభివృద్ధి పనులు, సుందరీకరణ పనులను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రానున్న మేడారం మహాజాతరకు 135 కోట్లతో రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయని, పర్యాటక అభివృద్ధిలో భాగంగా 6 కోట్లతో పలు జంక్షన్లు సింబల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, 5 కోట్లతో మేడారం జంపన్న వాగుపై సుందరీకరణ పనులు పూర్తి చేయడం జరుగుతుందని, ఇలా పర్యాటకులను ఆకట్టుకునేలా అన్ని విధాలుగా అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Divakara TS, Congress party జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, గ్రంథాలయ సంస్థ chairman Ravichander, market committee chairman Rega కళ్యాణిలతో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు మరియు పంచాయతీరాజ్ ఈఈ అజయ్ కుమార్, ప్రజాప్రతినిధులు, మండల అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దేశమంతా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ మేమందరం కూడా ములుగులో ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు మరి ఆనాటి కాకతీయుల నాటి చరిత్రను ప్రతిబింబించే విధంగా ramappa కు పోయే దారిలో జంగాలపల్లి క్రాస్ దగ్గర ఇవన్నీ కూడా మరి ప్రారంభించుకోవడం జరిగింది. చాలా మంది సంతోషపడతా ఉన్నారు. మా ములుగు వస్తే కేవలం జంగలే అనుకుంటారు. జంగల్లో కూడా అనేక అందాలు ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, మరి వాగులు వంకలు, వాటితో పాటు మనకు గ్రేట్ రిచ్ కల్చర్ కూడా ఉంది. మా ప్రజలు పేదరికంలో ఉండొచ్చు కానీ మా సాంస్కృతిక జీవన విధానం, మా ప్రజల యొక్క జీవనము, ఆచారాలు, సాంప్రదాయాలు, చరిత్ర చాలా చాలా గొప్పది. అటు కాకతీయుల చరిత్ర, ఇటు సమ్మక్క సారలమ్మ చరిత్ర, ఇటు వాటర్ ఫాల్స్, ఇటు గోదావరి నేషనల్ హైవే, అటు మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టూరిస్టులను ఆకర్షిస్తున్న నేపథ్యంలో మా ములుగు ఎంటర్ అవుతుండగానే ఈ ములుగు యొక్క చరిత్ర తెలిసే విధంగా గట్టమ్మ కాడ ఒక మరి టూరిజం జంక్షన్ డెవలప్ చేస్తున్నాం, ములుగులో డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడైతే జంగాలపల్లి క్రాస్ దగ్గర ramappa కు పోయే దారిలో ramappa లో ఏముంటది అనే దాని యొక్క ramappa కు ప్రతిరూపంగా అక్కడికి వెళ్తే ఇవన్నీ కూడా ఇంకా దగ్గర నుంచి కళా సంపద చాలా అద్భుతంగా ఉంటది. కాబట్టి ఇది ఇక్కడ ఈ జంక్షన్ డెవలప్ చేసినాం. లక్నవరం పోతుంటే ఉయ్యాల వంతెన ఉంటది, వాటర్ లో ఉయ్యాల వంతెన, అది లక్నవరం పోయే దారిలో డెవలప్ చేస్తున్నాం. ఇంకా పసరా తాడ్వాయి అటు పోతే సమ్మక్క సారలమ్మ ప్రతిమలు, వాళ్ళ పోరాటాలు, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ జీవనాన్ని చూపించే విధంగా మేడారం ఎటు ఉంటది అంటే మేడారం పోయే దారికి అనుగుణంగా సమ్మక్క సారలమ్మ చరిత్రలు, ఇట్లా ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క చరిత్ర ఉంది, ఒక్కొక్క జీవన విధానం ఉంది. ఇవన్నీ కూడా మాకున్న 10 మండలాలలో, ముఖ్యంగా ఈ జిల్లాలో 10 మండలాలు ఉన్నాయి, నా నియోజకవర్గంలో కూడా 10 మండలాలు ఉన్నాయి. అదనంగా భద్రాచలం ఈ 2 వాజేడు వెంకటాపురం ఉంది, అక్కడ దాకా కూడా జంక్షన్ డెవలప్ చేస్తాం. అటు పాకాల కొత్తగూడలో కూడా మరి డెవలప్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ జంగాలపల్లి జంక్షన్ లో మరి ramappa కు వెళ్ళే దారిని సూచించే విధంగా ఇవి డెవలప్ చేయడం జరిగింది. మిగతా I love Mulugu అనేది కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది ములుగులో కూడా. తర్వాత అంబేద్కర్ జంక్షన్ కాడ మన బస్ స్టాండ్ దగ్గర కూడా అంబేద్కర్ స్టాచ్యూ పక్కన బట్టి మంచి ప్రకృతిని అక్కడ ప్రతిష్ఠింపజేస్తున్నాం. దీన్ని ఆర్కిటెక్చర్ కానీ అదేవిధంగా కాంట్రాక్టర్ కూడా మనసు పెట్టి పనిచేసిండు. అందుకనే అద్భుతంగా ఆనాటి కళా సంపదను ఈ రోజు మరి భూమి నుంచి ఏమంటారు ఇక్కడికి తీసుకొచ్చి పెట్టిన, ఆకాశం నుంచి తీసుకొచ్చి పెట్టిండు అన్నట్టుగా చాలా అద్భుతంగా చేసిండు. ఆయన ఇంకా మంచిగా పని చేయాలి, చేస్తే ఇంకా మనము చరిత్రలో మర్చిపోని విధంగా సమ్మక్క సారలమ్మ ప్రాంగణాన్ని కూడా డెవలప్ చేయబోతున్నాం. ఇంకా కూడా అవన్నీ ఖచ్చితంగా మన ములుగు వస్తే ఎక్కడ చూసినా ఇక్కడ జీవితాన్ని ఉట్టిపడే విధంగా, ఇక్కడ కల్చర్ను చూపించే విధంగా ఉండాలని ఈ ప్రాంత బిడ్డగా, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డగా మనసు పెట్టి పనిచేస్తాను. మీ అందరి సహకారం మాకు కావాలని కోరుకుంటాను.